అధ్యక్ష, దాదాపుగా యాభై అరవై సంవత్సరాల నుంచి వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి భారీ ఎత్తున ధర్నాలు చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్రంలో పదమూడు జిల్లాలకు ఐదు జిల్లాల్లో వాల్మీకులు ఎస్టీలుగా ఉన్నారు, ఎనిమిది జిల్లాల్లో బీసీలుగా ఉన్నారు అధ్యక్ష. అదే విధంగా పక్క రాష్ట్రంలో కర్ణాటకలో నలభై కిలోమీటర్లు మా నియోజకవర్గం దగ్గరలో కర్ణాటకలో ఎస్టీలుగా ఉన్నాము. నా దురదృష్టం ఏమంటే నా కొడుకు ఆడ ఎస్టీగా ఉన్నాడు, నేను ఈడ బీసీగా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, దాదాపుగా ఇప్పుడు ఒక సంవత్సరం క్రితమే గవర్నర్ ప్రసంగంలోన వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేస్తామని చెప్పేసి గవర్నర్ ప్రసంగంలో చెప్పారు. కానీ సంవత్సరమైనా కూడా ఏమాత్రం కూడా ఎక్కడ లేనిది అక్కడే ఉంది అధ్యక్ష. కాబట్టి అదేవిధంగా బీసీలకు నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి అధ్యక్ష. బీసీలకు సంవత్సరానికి పదివేల కోట్లు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. కానీ మూడు సంవత్సరాలు కానీ పదహైదు కోట్లు పదహైదు వేల కోట్లు మాత్రమే ఉంది. ఇంకా బీసీలకి ముప్పై ఐదు వేల కోట్లు ఇంకా అప్పుగా ఉంది. కాబట్టి బీసీల మీద కొంత మాత్రమే ఎక్కువ రాష్ట్రంలో యాభై పర్సెంట్ అధికంగా ఉన్నారు. కాబట్టి ఈ ముప్పై ఐదు వేల కోట్లు బీసీలకి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా వాల్మీకులు ప్రతి ఒక్కరికి కుల వృత్తి ఉంది, కానీ వాల్మీకులకి కుల వృత్తి లేదు. ఖచ్చితంగా కాపులకి వెయ్యి కోట్లు కేటాయించినట్ల రాయలసీమలో నాలుగు జిల్లాల్లో వాల్మీకులు భారీ ఎత్తున ఉన్నారు కాబట్టి వెయ్యి కోట్లు కేటాయించాలని చెప్పి మీ ద్వారా సీఎం గారు కోరుతున్నాను అధ్యక్ష.